ఏపీలో ఏనుగుల బీభత్సంపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. బెంగళూరు పర్యటనలో ఉన్న A P deputy C M Pawan Kalyan Karnataka C M Siddaramaiah, deputy C M D K శివకుమార్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా చిత్తూరు, పార్వతీపురం జిల్లాల్లోని ఏనుగుల బెడదపై చర్చించారు. ఏనుగులు గ్రామాల్లోకొచ్చి పంటల్ని నాశనం చేయడంతో పాటు ప్రజల ప్రాణాలు తీస్తున్నాయని తెలిపారు. ఇలాంటి ఏనుగుల్ని తిరిగి అడవిలోకి తరిమేందుకు కుంకి ఏనుగులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో కర్ణాటక ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. పొరుగున ఉన్న కర్ణాటకలో ఈ ఏనుగులున్నట్లు తెలుసుకుని వాటిలో కొన్ని రాష్ట్రానికి ఇచ్చేలా మాట్లాడేందుకు పవన్ బెంగళూరు వెళ్లారు. పవన్ సమావేశం తర్వాత ఏపీకి ఎనిమిది కుంకి ఏనుగులు ఇచ్చేందుకు అంగీకరించింది కర్ణాటక ప్రభుత్వం. మరోవైపు సినిమాలపై పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. నలభై ఏళ్ల క్రితం సినిమాల్లో హీరోలు అడవుల్ని కాపాడేవారని అన్నారు. అయితే ఇప్పుడు సినిమాల్లో హీరోలు అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. ఇలా పరిస్థితి మారిపోయింది అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.